Hi friends, welcome back to R K Creations. ఈరోజు అయితే మరొక వాల్యుబుల్ కాయిన్తో మీ ముందుకు రావడం జరిగింది. ఈరోజు మన వీడియోలో ట్వంటీ ఫైవ్ పైసే కాయిన్ గురించి అయితే తెలుసుకుందాము. ఇరవై ఐదు పైసల నాణెం, పావులా నాణెం అని కూడా అంటాం మనము. సో ఈ యొక్క పావులా కాయిన్స్ ఎవరెవరు యూజ్ చేశారో అందరూ అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నైంటీస్ కిడ్స్ అయితే ఎక్కువగా యూజ్ చేసి ఉంటారు. ప్రజెంట్ జనరేషన్ వాళ్ళకైతే ఇవి తెలియదు. కాయిన్స్ యొక్క వాల్యూ ఏంటి, అదేవిధంగా వీటి యొక్క స్పెసిఫికేషన్స్ ఏంటో ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మీరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక్కడ ఈ కాయిన్ చూస్తున్నారు కదా, నైన్టీన్ ఎయిటీ సెవెన్ కాయిన్. ఈ కాయిన్ అయితే మనకు రాగి మరియు నికెల్తో తయారు చేయబడినటువంటి కాయిన్స్ అన్నమాట. ఈ యొక్క బరువు వచ్చేసి రెండు గ్రాములుగా అయితే ఉంది. ప్రజెంట్ నా దగ్గర అయితే ఈ మూడు కాయిన్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. మీ దగ్గర కూడా ఇలాంటి కాయిన్స్ ఉంటే కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఈ కాయిన్స్ యూజ్ చేసిన వాళ్ళు కూడా కామెంట్ చేయండి. ఈ కాయిన్స్ వచ్చేసి మనకి kolkata mint, కోల్కతా టంకశాలలో ప్రింట్ చేసినటువంటి కాయిన్స్ అన్నమాట. ఇక్కడ చూడొచ్చు మనము నైన్టీన్ సెవెంటీ సెవెన్ కాయిన్ ఒకటి ఉంది. అదే విధంగా చూసినట్లయితే నైన్టీన్ ఎయిటీ సెవెన్ కాయిన్ ఒకటి, నైన్టీన్ ఎయిటీ ఫైవ్ కాయిన్ కూడా ఒకటైతే, ఈ త్రీ కాయిన్స్ అయితే నా దగ్గర ప్రజెంట్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. అదేవిధంగా దీని ప్రైస్ వచ్చేసి అయితే చాలా ఎక్కువగానే ఉంది. పదమూడు వందల నలభై తొమ్మిది రూపాయలుగా అయితే ఈ కాయిన్ యొక్క ప్రైస్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇలాంటి కాయిన్స్ మీ దగ్గర ఉంటే ఆన్లైన్ వెబ్సైట్ లో అప్లోడ్ చేసి అయితే సేల్ చేసుకోండి. అదేవిధంగా పురాతన నాణాల యొక్క ఎగ్జిబిషన్స్ లో కూడా మీ యొక్క కాయిన్స్ అయితే ప్రదర్శించి అక్కడ కూడా సేల్ చేసుకునే అవకాశం అయితే ఉంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూశారు కదా ఈరోజు ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.